హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వారణాసిలో ఉన్న మణికర్ణిక ఘాట్ గురించి చెప్పుకుందాం. ఇదేనండి మణికర్ణిక ఘాట్. మణికర్ణిక ఘాటు వారణాసిలోని పురాతనమైన ఘాట్లో ఒకటి. ఇది ఐదవ శతాబ్దానికి చెందిన గుప్త శాసనంలో పేర్కొనబడింది. విదేశాల నుంచి కూడా ఈ మణికర్ణిక ఘాట్ని చూడడానికి సందర్శకులు వస్తారండి.
ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే, పుట్టుక చావు యాతనను రాసే నుదుటి రాతలే. నింగి నేల అందరికొక్కటే వందాలోచనలెందుకు, బందీయే ప్రతి మనిషి బంధాలోని బాధకు. మోదమొకటే వేదనొకటే జనులకి జగతిలో, ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే. పుట్టుక చావు నడుమలో మావన్నీ ఎదురు.
ఇక్కడ దహన సంస్కారం ఆచరిస్తే మానవుని ఆత్మ మోక్షాన్ని పొందుతుందని, అందువల్ల ఇక్కడ దానం చేసినప్పుడు పునర్జన్మ చక్రాన్ని విచ్ఛిన్నం చేస్తుందని నమ్ముతారు. ఈ మణికర్ణిక ఘాటుకి ప్రతిరోజు వందల కొద్ది శవాలు దహన సంస్కారాల కొరకు తీసుకొస్తారు. ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తారు. ఇక్కడికి వచ్చే యాత్రికులు కూడా శ్రాద్ధ కర్మల్లో కొంతమంది నిర్వహిస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.